హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడైతే వంటింట్లోకి రెసిపీ చేద్దామని ఇలా వచ్చానండి. ఆ vlog అయితే షేర్ చేద్దాము అనుకుంటూ ఎగ్ మసాలా అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఎగ్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం డిఫరెంట్ స్టైల్లో మనం ఎగ్ మసాలా కర్రీ ఎలా డిఫరెంట్గా మనం టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. ఎగ్ మసాలా అనేసరికి రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఉడకపెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది ఆమ్లెట్లు వేసుకుంటూ ఉంటారు, కొంతమంది ఎగ్ అంటే పొరుటు అంటూ ఉంటారు, మనకి పొడు అంటూ ఉంటారు ఒక్కొక్కసారి. అలా కాకుండా మనం కర్రీతో పాటు మనం ఇది ఎలా తయారు చేసుకోవాలి ఈ ఎగ్ మసాలా అన్నది ఇప్పుడు ఇందులో షేర్ చేస్తాను. ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సింపుల్గా చాలా ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అన్నది ఈ రెసిపీలో అయితే మీకు షేర్ చేసి చూపిస్తాను. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళే ముందు అయితే ముందు అన్నీ కోసుకుని పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ కూడా నేను సిద్ధం చేసుకుని ఉంచేసుకున్నాను. ఇందులో నేను ఎలా చేస్తున్నాను అన్నది షేర్ చేయడానికి ఇప్పుడు మీ ఇందులో పెడుతున్నానండి, వీడియోలో పెడుతున్నాను. ఎగ్ మసాలా అనేసరికి రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు, కానీ ఉడకపెట్టకపోయినా అప్పటికప్పుడు ఈజీగా అయిపోయేది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు అన్నీ నేను ముందే సర్దుకుని ఉంచుకున్నానండి. ఇలా ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ కూడాను ఇలా కోసుకుని పెట్టేసుకున్నాను. మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా చేసుకోవాలండి. అందుకు గ్రైండర్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ నేను కొంచెం జీలకర్ర, ధనియాలు ఇందులో గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర అలా వేసుకుని దీని ధనియాల పొడి, మనం జీలకర్ర పొడి నేను కొంచెం మిరియాలు వేసుకుంటూ ఇలా గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మన గ్రైండర్లో ఇది మెత్తగా పొడి చేసుకోగానే మనం ఏమేమి వేసుకుని ఎలా తాలింపు పెట్టుకోవాలన్నది చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత టేస్టీగా కూడా ఉంటుంది. నార్మల్గా ఎగ్స్ అవి ముందే ఉడకపెట్టుకోవడం అవి మనం హడావిడి హడావిడిగా చేసుకుంటూ ఉంటాం కదా, ఇది అప్పటికప్పుడు కూడా మనం సిద్ధం చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే నాకు ఇది నలిగిపోయింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్కి కూడా ఇది ముందు నేను ఇది ఇందులో గిన్నెలో తీసేసుకొని ఆ జార్ దానికి యూస్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదిగోండి వేరేగా తీసి పెట్టేసుకున్నాను కదా పొడి అయితే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని దాన్ని కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకొని అది కూడా సిద్ధం చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు అయ్యి నార్మల్గా ఎప్పుడో కోసుకున్నట్టే చిన్న ముక్కలు అలా కోసుకుని పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం మిరియాలు నాలుగు వేసుకుని పొడి చేసుకున్నది. తర్వాత ఇప్పుడు తాలింపు అయితే వేసేసుకుంటున్నానండి. ముందు ప్యాన్ అది పెట్టుకుని పొయ్యి అది వెలిగించుకుని ప్యాన్లో మనం కొంచెం ఆయిల్ వేసుకుని ఎలా ఫ్రై చేసుకోవాలి, ఎలా ఈజీగా చేసుకోవాలి. ఇంకా ఎగ్గులు చూపించలేదు అనుకుంటున్నారా? ఎగ్స్ అయితే అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అని చెప్పాను కదండి, అందుకని అలా పెట్టుకున్నాను. తాలింపు వేసాక అప్పుడు పెట్టుకోవచ్చు, వేసుకోవచ్చు. నార్మల్గా ఎగ్ మసాలా అనగానే ఒక రకం చేసుకుంటూ ఉంటాం కదండి, ఇది కూడా అలాగే ఈజీగా సింపుల్గా అయిపోతుంది. తర్వాత మనం ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఆమ్లెట్ వేయడం, తర్వాత ఒక్కొక్కటి చేసుకోవడం, మనం ఎక్కువ ప్రాసెస్ ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి వేసుకోవడం అనుకుంటాం కదా. ఇది చేసి పెట్టేస్తే ఒకేసారి నలుగురు ఐదుగురికైనా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కగానే మనం కొంచెం మసాలా సామాన్లు, నేనైతే మరాఠీ మొగ్గలు, పువ్వు, మనకి స్టార్ పువ్వు అంటాం కదా, అదైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ ఆకు అంటాం కదండి, అది కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఆల్రెడీ బిర్యానీ ఆకు, అది నేను స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ వేసుకొని దీన్ని ఒకసారి మనం తాలింపు వేగించేసుకొని మసాలా వేగాక కొంచెం మనం ఉల్లిపాయలు అవి కోసుకుని పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవడమే. చాలామంది అనగానే ఎగ్ ఆమ్లెట్ లేకపోతే ఎగ్ కర్రీ నార్మల్గా చేసుకుంటూ ఉంటారు కదా, ఇలా డిఫరెంట్గా ఇలా కూడా ట్రై చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఉల్లిపాయలు అన్నీ కూడా మనం పచ్చిమిరపకాయలు కూడా ఒక రెండు వేస్తున్నాను. ఎందుకంటే మనం తర్వాత కారం యాడ్ చేస్తాం కదా, పచ్చిమిరపకాయలు కారం స్పైస్ మనకి చూసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా వేపేసుకోవాలండి, బాగా ఏగనిచ్చేయాలి మనం. ఇలా ఏగుతున్నప్పుడు మనం కొంచెం ఇందులో పసుపు ఉప్పు కూడా వేసుకోవాలండి. ఏంటండి పూజలు అవి చేస్తున్నారు, నాన్ వెజిటేరియన్ చూపిస్తున్నానని అనుకోకండి. ఎందుకంటే పూజలకి దీనికి సంబంధం లేదని అనుకుంటూ ఉంటాను నేనైతే. మన మనసులో భక్తి ఉండాలి, భక్తి భావన ఉండాలి అనుకుంటాను. ఇదిగోండి, కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసుకొని ఇది కొంచెం బాగా వేపేసుకోవాలి. ఎవరి అలవాట్లు వాళ్ళవండి, ఎవరి పద్ధతులు వాళ్ళవి కదా. కొంతమందికి చిన్నప్పటి నుంచి అలవాటు ఉంటుంది, కొంతమందికి చిన్నప్పటి నుంచి అలవాటు ఉండదు తినడం అది కదా. ఒకేసారి మానలేము, ఒకేసారి మనం మనం మన ఒకేసారి మానడం వలన కూడా మనకు కూడా మనకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అయ్యి ఉన్నప్పుడు ఒకేసారి మానకూడదని అనిపిస్తూ ఉంటుందండి. నేనైనా డాక్టర్ సలహా మేరకు ఎంత తినాలో ఎంత కన్జ్యూమ్ చేయాలో చేస్తూనే వాడుతున్న రకమేనండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, అంటే నేను ఫాలో అయింది మీకు చెప్తున్నాను, దానికి దీనికి సంబంధం లేదనిపిస్తుంది. ఇప్పుడైతే మసాలా పొడి నేను పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలా పొడి కూడా ఈ ఉల్లిపాయల్లో బాగా ఏగనిచ్చేయాలండి. ఉల్లిపాయలు బాగా ఏగడంలోనే, మసాలా పొడి బాగా ఏగడంలోనే మనకి కర్రీ తాలూకు టేస్ట్ మనకి యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం చేసుకుని పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా మనం బాగా వేపేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా మనకి ఏగిపోవాలండి. ఆ ఉల్లిపాయలతో పాటు ఇది కూడా మనం వేసిన మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇలా వేపేసుకుంటున్నాను. ఇప్పుడు నార్మల్గా చేసుకున్న కర్రీ కన్నా కొంచెం ఇది బాగుంటుందండి. ఎందుకంటే మేము ఎప్పుడు ఆనియన్ పేస్ట్తోనూ దాంతోనూ తయారు చేసుకుంటూ ఉంటాము, ఇది ఒక్కొక్కసారి తయారు చేసుకుంటూ ఉంటాము. రెండిటికి నాకు డిఫరెన్స్లో ఇదే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఏగిపోయింది. ఈ టైంలో మనం కారం వేసుకోవాలండి. కారం స్పైస్ మనకు తగినట్టు వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ. నాకైతే వన్ స్పూన్ అలాగ వేసుకున్నాను, వన్ అండ్ హాఫ్ స్పూను అంతేనండి.
వన్ అండ్ హాఫ్ స్పూన్ అంటే నేను తీసుకున్న దాంతో కాదండి, మామూలు నార్మల్ స్పూన్స్ ఉంటాయి కదా, దాంతో అయితే వేసుకున్నాను. ఇది నాకు సరిపోతుంది. నేను తీసుకుంటున్న ఈ క్వాంటిటీ అంటే నేను ఫోర్ ఎగ్స్తో చేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు, దానికి నాకు సరిపోద్ది. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవచ్చు మీరు. ఇప్పుడు కారం కూడా ఏగిపోయింది కదండి, కొంచెం ఉల్లిపాయ ఉడికినంత వరకు మనం కొంచెం నీళ్ళు పోసుకొని దీన్ని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ఉడికినంత వరకు కొంచెం మనం ఇలా నీళ్ళు పోసుకొని మనం మూత పెట్టుకొని ఉంచేసుకుంటే లైట్గా ఉల్లిపాయ ఉడకాలి, మనం వేసుకుంటున్న మరుగు మరుగు రావాలి నీళ్లు. అందుకు కొంచెం ఒక్కసారి అయితే ఒక ఫైవ్ మినిట్స్ మనం మరుగు వచ్చినంత వరకు, ఉల్లిపాయ దగ్గర ఉడికిపోయినంత వరకు మనం కొంచెం ఉంచుకోవాలి దీన్ని. కొంచెం మూత పెట్టుకుని మనం ఉంచేసుకుంటే కొంచెం మరుగు స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే బాగా మరిగిపోయి నూనె వేడే తేలాలండి. ఇలా తేలిపోయాక అప్పుడు మనం తీసుకోవాల్సిన ఎగ్స్ అయ్యి మనం తీసుకుని ఇందులో పెట్టుకుని దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్ అయితే ఒక్కొక్కటి ఇలా కొట్టేసుకుని ఇందులోనే డైరెక్ట్గా వేసేస్తున్నాను. మీకు అదే చెప్పాను, ముందైతే ఉడకపెట్టక్కర్లేదు, ఇందులోనే మనకు ఉడికిపోతే సరిపోద్ది. కొంచెం అటు ఇటు కలపకుండా మనం ముందే ఓ ఎగ్స్ వేసుకున్నాక జాగ్రత్తగా మనం ఇందులోనే ఉడకపెట్టేసుకుంటే ఆ మసాలాతో పాటు ఉడికితే అది బాగుంటుందండి, కర్రీ తాలూకు టేస్ట్ బాగుంటుంది. నేను అన్నాను కదండి, అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు కూడా మనం ఇది పొద్దున్నే మనకి క్యారీ చేయడానికి లంచ్ బాక్స్లో అయినా సరే, తొందరగా వెళ్ళాలి అన్నా సరే ఇది ఈజీగా ఉంటుంది. చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ వేసాను. దీన్ని బట్టి క్వాంటిటీని బట్టి మీరు ఎక్కువ తక్కువ చూసుకుని ఉల్లిపాయలు కానీ మసాలా కానీ ఏదైనా కూడా దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాలుగు ఎగ్స్ ఇప్పుడు వేసాను కదండి, ఇప్పుడే మనం కలపకూడదు. ఆ ఎగ్స్ అయ్యి బాగా ఉడికితే మనకి పాళంగా అందులోనే ఉడుకుతుంది కదా, అప్పుడు కలపాలి. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడైతే మనకి లైట్గా ఉడికిపోతుంది. ఎందుకంటే ఉడకకుండా మనం ఎగ్స్ వేసామనుకోండి, ఆ చల్లటి నీళ్ళల్లో మనకి ఎగ్స్ మళ్ళీ అలా కదిలిపోతూ ఉంటుంది, జారుగా అయిపోతూ ఉంటుంది. వేడి దాంట్లో మనం ఈ ఎగ్స్ ఇలాగ వేసినప్పుడు దాంట్లోనే అలా నిలిచి ఉంటుందండి. ఇప్పుడు నాలుగు ఎగ్స్ అయితే మనం ఇలా వేసుకున్నాం కదండి, దీన్ని కలపకుండా ఓ నిమిషం ఉడకపెట్టుకోవడాన్ని ఇందులోనే మూత పెట్టుకుని మనం ఉడకపెట్టేసుకోవాలి. తర్వాత మెల్లిగా ఇలా చూసుకుంటూ చూసారు కదా, ఒకసారి ఉడికిపోయింది. అలా మనం తిరగేసుకోవాలి అటు ఇటును, ఎందుకంటే రెండు పక్కల ఆ మసాలాలో మనకి ఉడికి అప్పుడు ఆ కర్రీ తాలూకు టేస్ట్ బాగుంటుంది. మీరు కనుక ఇది ట్రై చేసుకోకపోతే డెఫినెట్గా ట్రై చేసుకోండి. ఇది కొత్త రెసిపీ అని అనుకోవచ్చు, లేకపోతే టేస్టీ రెసిపీ అని అనుకోవచ్చు. నేను కూడా ఎగ్స్ రకరకాలుగా చేస్తూ ఉంటాను. ఇది నేను ఫాలో అయిన దాంట్లో the best అని అనిపిస్తూ ఉంటుందండి. ఇది టేస్ట్లో వైస్ టేస్ట్ వైస్ నాకు, ఎందుకంటే రైస్లోకైనా బాగుంటుంది, అట్ ఏ టైం చపాతీలోకైనా మనం చేసుకోవచ్చు. లేకపోతే పిల్లలు చాలా రకాలుగా బ్రెడ్స్ ఇది అది నంచుకుంటూ ఉంటారు కదా, అలా పావు బాజీలో అయినా చేసి పెట్టచ్చు. ఇదిగోండి ఇప్పుడు మనం ఇలా కొత్తిమీర కూడా కొంచెం ఫైనల్గా టచ్ ఇచ్చేసుకుంటే కొత్తిమీరతోనూ మసాలాలోనూ ఉడికి ఆ ఎగ్ టేస్ట్ బాగుంటుందండి. అదే మనం వేసిన కర్రీ తాలూకు టేస్ట్ మొత్తం దానికి పడుతుంది.
ఇప్పుడైతే మనం కొత్తిమీరతో కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మనం ఉంచేసుకుని కదపకుండాను అటు ఇటు మనం కదిపేస్తుంటే మళ్ళీ అది కొంచెం గుండె అయిపోతుందండి. అప్పుడు టేస్ట్ బాగోదు, మనకి తిన్నట్టు ఉండదు. ఇలా టే టేస్ట్ పెట్టుకుంటే ఒక నలుగురికి ఒకేసారి ఈజీగా మనం సర్వ్ చేసేసుకోవచ్చు. కర్రీ అయితే ఈజీగా రెడీ అయిపోయిందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఆమ్లెట్ అని ఇదని వేయకుండా ఒకేసారి ఇలా రైస్తో సర్వ్ చేసేసుకుంటే super super tasty tasty egg masala curry అయితే రెడీ అయిపోయిందండి. నా స్టైల్లో నేను చేసి చూపించాను. ఇప్పుడైతే దీన్ని రైస్తో మనం సర్వ్ చేసుకోవచ్చు, చపాతీతో చెప్పాను కదా అదైనా చేసుకోవచ్చు. అండ్ పావు బాజీ మనం రొట్టి కాల్ చేసుకుని ఇలా ఎగ్ పావు బాజీ కూడా మనం చేసుకోవచ్చండి. ఇంకోసారి కమింగ్ వీడియోస్లో నేను డెఫినెట్గా షేర్ చేస్తాను. ఇప్పుడైతే మాకు రైస్ అండి, రైస్లోకి అయితే మేము చేసుకున్నాము. ఇప్పుడైతే నేను వడ్డించేసుకుంటున్నాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో ఎలా ఉన్నదని మెన్షన్ చేసి చెప్పండి. ఇప్పుడైతే రైస్తోనూ దీంతోనూ నేను వేడి వేడి కర్రీతో అయితే నేను సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలాగా మా ఈ రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అండ్ మీ అభిప్రాయం కూడా నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేసి చెప్పండి ఎలా ఉన్నది అన్నది. మా ఈ వ్లాగ్స్ మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో అయితే ఇది దీని టేస్ట్ చూసి చెప్తానండి. చాలా సూపర్గా కుదిరిందండి, చాలా టేస్ట్ కూడా బాగుంది, అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయండి. అంతేనండి, చాలా సూపర్గా ఉంది. ఈ రెసిపీ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నేను ఈ ప్రోడక్ట్ గురించి చెప్తానండి. చాలామంది చాలా రకాలుగా వాపులని దీనికను బాధపడుతూ ఉంటారు పెద్దోళ్ళకి. అండ్ మన యంగ్స్టర్స్కి ఏమో మామూలుగా అయితే ఫేషియల్కి పెద్ద పెద్ద పార్లర్లకి వెళ్ళి మనం మసాజ్ చేసుకోవాలి ఫేస్కి ఫేస్కి అన్నిటికీ అని అనుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇది వాడచ్చండి. ఇది జ ఇది మనకి ఏదైనా ఇప్పుడు అమృతాంజన్ లాంటిది ఏదైనా ఆయిల్స్ ఏమైనా అప్లై చేసుకుని ఎక్కడెక్కడ వాపులు ఉన్నాయో దాని మీద ఇది మనం బటన్ ఇస్తారు కదా, స్విచ్ ఇస్తారు, అది ఇలా మనం పెట్టుకుంటే మనకు మసాజ్ చేసినట్టు మనకు నొప్పులు ఏమైనా ఉన్నా సరే, వాపులు ఏమైనా ఉన్నా సరే అక్కడ ఇలా పెట్టుకుని ఇలా మసాజ్ చేసుకుంటే మనం చేత్తో చేసే పని ఇది చేస్తుందండి ఈజీగా. అంటే మనం గట్టిగా మసాజ్ చేసుకోలేము కదా వాపుల దగ్గర దాని దగ్గర మనం చేత్తో బలమంతా ఉపయోగించాలి. ఇలా ఫైవ్ పార్ట్స్ అయితే ఉంటాయి. మనం దేని దేనికంటే సున్నితమైన ప్లేసుల్లో ఒక రకంగా, ఇప్పుడు మనకి ఫేస్కి అనుకోండి ఇది యూస్ చేసుకోవచ్చు. ఫేస్ మీద ఇలా అప్లై చేసుకుని ఏదైనా మనకి ఫేషియల్ లాగా అనిపిస్తూ ఉంటుంది కదా, ఏదైనా ప్యాక్ ఏదైనా మనం రాసుకున్నప్పుడు ఏదైనా సరే అది ఫేస్కి ఉపయోగించుకోవచ్చండి. ఇందులో రకరకాలు ఫేస్కే ఓ మూడు నాలుగు ఇచ్చారు. ఇంకా నేను ముందు చూపించాను కదా పార్ట్ ఒక నాలుగు ఎత్తుగా గుండుగా ఉన్నాయి కదా, అవి అయితే మనకు వాపులు, మన అమృతాంజన్ రాసుకున్న మనకి ఒకవేళ బ్లడ్ సర్క్యులేషన్ కన్నా అది రకరకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా ఫేస్కేనండి. మనం ప్యాక్ అది అప్లై చేసుకున్నప్పుడు మనం మసాజ్ చేసుకోవాలి అన్నప్పుడు చేత్తో మనం యూస్ చేయకుండా, చేయి నొప్పి అది పెట్టకుండా మనం దీంతో సింపుల్గా ఒకసారి మసాజ్ చేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్కి అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. ఇది మెయిన్ నొప్పులకండి. ఇది నొప్పులు ఎక్కడైనా ఉన్నా సరే, వాపులు ఎక్కడైనా ఉన్నా సరే లైట్గా మనం ఆయిల్ ఏదైనా అప్లై చేసుకుని, అమృతాంజన్ లాంటిది అప్లై చేసుకుని దాని మీద ఇది పెడితే మనకి చేయి అంత బలం ఉపయోగించకుండా అయిపోతుందండి. చూసారు కదండి ఇవాళ వీడియో అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ కావాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా ఇస్తాను. అంతేనండి ఇవాళ video. Thank you for watching.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.